రెండు వేల పది తొమ్మిదిలో ప్రధాని నరేంద్ర మోదీని ఢిల్లీ వెళ్లి తిట్టిన చంద్రబాబు, ఇప్పుడు మళ్లీ ఢిల్లీ వెళ్లి మోదీని మెచ్చుకుంటూ కేజ్రీవాల్పై విమర్శలు చేయడం ఆశ్చర్యకరం. అసలు చంద్రబాబు ఒకే మనిషేనా? ఆయనకు సిగ్గుందా? అని వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత, మాజీ మంత్రి జోగి రమేష్ మండిపడ్డారు. చంద్రబాబు ఢిల్లీ పర్యటనకు కారణం IT దాడులపై మళ్లించడం మాత్రమేనని ఆయన ఆరోపించారు. ఈ కూటమి ప్రభుత్వం కాదు, కుట్రల ప్రభుత్వం అని జోగి రమేష్ తీవ్ర వ్యాఖ్యలు చేశారు.
తెర తీశారో కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఏ విధంగా అరాచకాలకు ఒడిగట్టారో, అక్రమాలకు ఒడిగట్టారో, దౌర్జన్యాలు చేసి ఏ విధంగా గెలిచారో, గెలవాలని చూస్తున్నారో రాష్ట్ర ప్రజలంతా కూడా చూస్తున్నారు. విస్తుపోతున్న పరిస్థితులు కూడా మనం చూసాం. చెప్పేదేమో ఒక మాట,
ఢిల్లీ వెళ్లి ప్రచారం చేయడం చంద్రబాబు కుట్రల రాజకీయాలకు తార్కాణం.
మమతా బెనర్జీ గారు వాళ్ళని కూర్చోబెట్టుకొని మోడీ గారిని, అమిత్ Shah గారిని బండబూతులు తిట్టారు, తెగ తిట్టారు.
IT దాడులను తప్పించుకోవడమే ఈ పర్యటన వెనుక అసలు కారణం అని రమేష్ విమర్శించారు.
ఈ చంద్రబాబు నాయుడే రెండు వేల పంతొమ్మిదిలో ఒకసారి తీయండి, మరలా ఇదే చంద్రబాబు నాయుడు గారు ఈరోజు మరలా రెండు వేల ఇరవై ఐదు వచ్చేసరికి పంతొమ్మిదిలోనేమో కేజ్రీవాల్ గారిని పొగిడారు, కేజ్రీవాల్ గారు మంచివాడని చెప్పాడు.
వైసీపీ కార్పొరేటర్లను బెదిరించి, ప్రలోభాలకు గురి చేసి గెలవాలని చూస్తున్నారు. చంద్రబాబు అధికారాన్ని అడ్డుగా పెట్టుకుని ప్రజాస్వామ్య విలువలను కించపరుస్తున్నారు అని ఆరోపించారు.
అక్కడేమో కేజ్రీవాల్ గారు, మమతా బెనర్జీ గారు వాళ్ళని కూర్చోబెట్టుకొని మోడీ గారిని, అమిత్ షా గారిని బండబూతులు తిట్టారు, తెగ తిట్టారు. ఈ చంద్రబాబు నాయుడే రెండు వేల పంతొమ్మిదిలో ఒకసారి తీయండి, మరలా ఇదే చంద్రబాబు నాయుడు గారు ఈరోజు మరలా రెండు వేల ఇరవై ఐదు వచ్చేసరికి పంతొమ్మిదిలోనేమో కేజ్రీవాల్ గారిని పొగిడారు, కేజ్రీవాల్ గారు మంచివాడని చెప్పాడు. ఈ రోజేమో కేజ్రీవాల్ చెడ్డవాడు, కేజ్రీవాల్ని ఆ రోజేమో గెలిపించాలి, కేజ్రీవాల్ని ఈ రోజేమో ఓడించాలి. అసలు నాలుకేనా నాలుకేనా మనిషేనా, మనసేనా, ఒక విలువ ఉందా, ఒక సిద్ధాంతాలు ఉన్నాయా? అన్నీ కూడా గాలికి వదిలేయటం. అసలు ఎంత నిస్సిగ్గుగా ఎంత నిస్సిగ్గుగా ఆ రోజు ఎన్టీ రామారావు గారి పక్షాన వాళ్ళ మామను వెన్నుపోటు పొడిచి అది వేరే విషయం, ఆయన పక్షాన ఉండి నేషనల్ ఫ్రంట్ రాజకీయాలు నడిపాడు. ఆ తర్వాత బీజేపీతో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఎన్నికల్లో బీజేపీ పుణ్యమా, కార్గిల్ విజయ పుణ్యమా అని చెప్పేసి అధికారంలోకి వచ్చాడు. మళ్ళీ అగైన్ రెండు వేల నాలుగులో ఓడిపోయారు. ఓడిపోయిన తర్వాత వాళ్ళని వదిలేసేసాం వాళ్ళు వదిలేసేసాం. మళ్ళా అగైన్ రెండు వేల తొమ్మిదిలో టీఆర్ఎస్ కమ్యూనిస్టు పార్టీలు అందరితో పొత్తు పెట్టుకొని రెండు వేల తొమ్మిదిలో మళ్ళీ ఓడిపోయిన తర్వాత మళ్ళీ పద్నాలుగులో మోడీ గారి గాలిలో మళ్ళీ గెలవడం, మళ్ళా అగైన్ పంతొమ్మిదిలో ఓడిపోయాడు, మళ్ళీ మొన్న మోడీ గారితో జతకట్టారు. అసలు ఒక మనిషి అంటే విలువ ఉండాల, ఒక మనిషికి ఒక పార్టీకి సిద్ధాంతం ఉండాల. సిద్ధాంతాలు లేవు, విలువలు లేవు. ఎప్పుడు ఏ పార్టీతో పొత్తు పెట్టుకుంటామో తెలీదు, ఎప్పుడు ఏ పార్టీతో విడిపోతామో తెలీదు, ఎవరిని పొగుడుతామో తెలీదు, ఎవరిని తిడతామో తెలీదు. అదే వ్యక్తిని రెండు వేల పంతొమ్మిదిలో కేజ్రీవాల్ని పొగిడాడు. ఇదే చంద్రబాబు నాయుడు కేజ్రీవాల్ గారి పక్కన కూర్చొని మోడీ గారిని అమిత్ షా గారిని తిట్టాడు. మరలా అగైన్ రెండు వేల ఇరవై ఐదు నిన్న కేజ్రీవాల్ని తిట్టాడు, ఓడించమని చెప్పాడు. ఇదే వ్యక్తి మోడీ గారిని అమిత్ షా గారిని మళ్ళీ. అసలు రాజకీయాలా లేకపోతే ఏంటిది? చంద్రబాబు నాయుడు గారు, మీ నోరు ఏమనాలా, మీ నాలుకని ఏమనాలా? దయచేసి ఈరోజు ఇంత దేనికోసం మీరు తాపత్రయపడతామన్నారు? IT raid జరిగితే ఆ కేసులు పోగొట్టుకోవడం కోసమా, కాకాపట్టడం కోసమా? ఎందుకు ఢిల్లీ వెళ్ళారు? అది ఈ పరిస్థితుల్లో ఒక్కసారి మీరు ఆలోచన చేసుకోమని అడుగుతా ఉన్నా. కూటమి ప్రభుత్వం కుట్రల ప్రభుత్వంగా మిగిలిపోబోతా ఉందా? మీరు ఇచ్చిన మాటని నిలబెట్టుకుంటారా? ఆ మాట మీద నిలబడతారా? ఇంత అపహాస్యం చేస్తూ ప్రజాస్వామ్యాన్ని అసలు మీకు ఒక్క కార్పొరేటరో కౌన్సిలరో లేకుండా మీరు ఏ విధంగా ఉప ఎన్నికల్లో పోటీ చేస్తారు, పోటీ చేశారు? ఎందుకు ప్రలోభ పెట్టారు? ఎందుకు దౌర్జన్యాలు చేశారు? ఇంత దిగజారి రాజకీయాలు చేయటం అవసరమా చంద్రబాబు నాయుడు గారు? తీపి తీపి కబుర్లు చెప్పావే, మా పార్టీలోకి రావాలంటే రాజీనామాలు చేసేయాలా, మేము మాకు ఒక సిద్ధాంతం ఉంది, మాకు ఒక గుడ్డు గూసుందని చెప్పి చంద్రబాబు నాయుడు గారు. ఇప్పుడు ఏమైపోయినాయి ఆ సిద్ధాంతాలు? ఏమైపోయినాయి? ప్రలోభ పెట్టి డబ్బులు పెట్టుకుంటావా? దౌర్జన్యాలు చేసి మా వాళ్ళని వాళ్ళని భయపెడతావా? వాళ్ళని లాక్కెళ్తావా? ప్రజాస్వామ్యవాదులందరూ కూడా చూస్తూ ఉన్నారు. మీ పది నెలల కాలంలో మీరు చేసిన దుర్మార్గాలు ప్రజలు గమనిస్తా ఉన్నారు. ప్రశ్నించాల్సిన పవన్ కళ్యాణ్ పాపం ఆయన కూడా తోడైపోయాడు.
కూటమిలో కుట్రల్లో భాగాలైపోయారు. ఎందుకు? ఏమి సాధిస్తారు మీరు? ఎన్నికల్లో గెలవాలా? గెలిచి మీరు మీ అభ్యర్థుల్ని నిలబెట్టుకోవాలా? మీరు రేపు రాబోయే ఎన్నికల్లో గెలిచి మున్సిపల్ ఎన్నికల్లోనూ కార్పొరేషన్లో మీరు విజయం సాధించారు. అంతేగాని మా వాళ్ళని తీసుకెళ్ళిపోవాలా, డబ్బులు పెట్టి కొనాలా, దౌర్జన్యాలు చేయాలా, అడ్డగోలుగా బస్సుల్లో పాపం ఓటింగ్కి వెళ్తున్న మా వాళ్ళ మీద గోండాలతో దాడి చేయించాలా? ఎలక్షన్ కమిషన్కి విన్నవించాం. ఎలక్షన్ కమిషన్ స్పందించాలా? ఎలక్షన్ కమిషన్ చర్యలు తీసుకోవాలా? ఇంత దుర్మార్గంగా దుష్టుల్లాగా ప్రవర్తిస్తున్న తెలుగుదేశం పార్టీ ఒక్క కార్పొరేటరు కౌన్సిలరు లేకుండా మీరు ఏ విధంగా ఉప ఎన్నికల్లో పోటీ చేస్తారు?
పవన్ కళ్యాణ్ కూడా చంద్రబాబు కుట్రల్లో పావుగా మారారు అని రమేష్ విమర్శించారు. ప్రజాస్వామ్య విధానాలను కాపాడేందుకు ఎన్నికల సంఘం వెంటనే జోక్యం చేసుకోవాలని కోరారు.
పోటీ చేశారు? ఎందుకు ప్రలోభ పెట్టారు?
ఈ దాడులు, దౌర్జన్యాలపై ఈసీ స్పందించి అధికార పార్టీ చేస్తున్న దుర్మార్గాలను అడ్డుకోవాలి అని జోగి రమేష్ డిమాండ్ చేశారు.
ఎందుకు దౌర్జన్యాలు చేశారు? ఇంత దిగజారి రాజకీయాలు చేయటం అవసరమా చంద్రబాబు నాయుడు గారు? తీపి తీపి కబుర్లు చెప్పావే.